కామారెడ్డి జిల్లాలో కామారెడ్డి ఎమ్మెల్యే సంచలన వ్యాఖ్యలు చేసిన కామారెడ్డి బీజేపీ ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి రెండు వేల ఇరవై ఎనిమిదిలో రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి రావడం ఖాయం. రాజకీయ సన్యాసం తీసుకుంటా అని ఎట్లా అన్నానో ఇప్పుడు ఛాలెంజ్ చేస్తున్న మీడియా సాక్షిగా కీలక వ్యాఖ్యలు చేసిన కేవీఆర్.
డబ్బుల కలెక్షన్ చేస్తే ఈపులు పలగొడతా కొడుక ఓడైనా సరే. డబ్బు వ్యవహారం తీసుకుంటే నేను ఎంతకంటే అంతకు తెగించి మాట్లాడతా. నేను రోడ్డు మీదకి వచ్చేదాకా చూసుకుంటే అధికారులకు మంచిది కాదు, అందులో వంగ కరప్టెడ్ ఉన్న వాళ్ళకి మంచిది కాదు. అన్నా నేను అధికారులు సిన్సియర్గా ఉన్న వాళ్ళకు కాళ్ళు మొక్కే రకం నేను. అధికారులు కరప్టెడ్ అయితే గల్లబట్టి రోడ్డు మీద బట్టలు ఊడదీస్తాను నేను, ఇడిచిపెట్టోని కాదు. ఇక ఈడికెళ్ళి యాభై ఏడు నెలలు యుద్ధమే. ధైర్యం ఉన్నోడు, నిజాయితీ ఉన్నోడే కామారెడ్డిలో పనిచేయాల. ధైర్యం లేదు, నిజాయితీ లేదు, మాతోని కాదు అనుకున్న వాళ్ళు సప్పటిదాకా వాలంటరీ ట్రాన్స్ఫర్లు చేసుకొని పోండి. స్ట్రైట్ అవే ఇది చెప్తున్నా నేను, జనానికి ఇదే చెప్తున్నా, అధికారులకు ఇదే చెప్తున్నా. నేను చేంజ్ కోరుతున్నా. నేను హానెస్ట్ పొలిటీషియన్ ఉంటే బ్యూరోక్రాట్ హానెస్ట్ ఉంటారని నమ్మే వ్యక్తిగా నేను హానెస్ట్గా ఉండడానికి ప్రయత్నం చేసి జనం మధ్యలో గెలిచి వచ్చినాం, without liquor, without purchase vote. కానీ ఇవాళ అది కాకుండా డబ్బులు పెట్టే ప్రయోగాలు చేస్తున్నారు. ఆల్రెడీ కలెక్టరేట్లో చెప్పినా నేను, వంద రోజులు టైం ఇస్తున్నాము, ఈ లోపల తప్పులు చేసిన వాళ్ళు సరిదిద్దుకోవాలా, వంద రోజుల తర్వాత నేను స్టార్ట్ చేస్తే వెనక్కి తిరిగి రాను అని చెప్పినాం.